నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి టారో కార్డ్స్ ద్వారా మనం ఈరోజు ఈ తులారాశి వాళ్ళ కోసం తెలుసుకుంది. ఎందుకంటే మనకి చాలామంది కామెంట్స్ రూపంలో తులారాశి వాళ్ళు ఏమండి మాకు టారో కార్డ్స్ ద్వారా చెప్పండి, ఎందుకంటే మీరు నక్షత్రాల ద్వారా ఎలా ఉండిపోతుంది చెప్తున్నారు, రాసుల ద్వారా ఎలా ఉండిపోతుంది చెప్తున్నారు, ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా మా లైఫ్ ఎలా ఉండిపోతుందో తెలుసుకుందాం అనుకుంటున్నామని కొంతమంది సబ్స్క్రైబర్స్ మనకి చాలా కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా నేను చక్కగా వివరిస్తాను. ఎందుకంటే మనకి భారతదేశంలో చూసుకున్నట్లయితే టారోట్ కార్డ్స్ ద్వారా హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్గా, అంటే జెన్యున్గా చెప్పేవారిలో ఒక ఐదుగురు ఆరుగురు మాత్రమే ఉన్నామండి. అందులో మీకు నేను ఒక మంచి విషయాలు ఈ టారోట్ కార్డ్స్ ద్వారా ఈ తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటనేది తెలుసుకున్నట్లయితే మాత్రం the creativity వచ్చింది చూడండి. ఎందుకంటే మీకు ఈ టారో కార్డ్స్ ద్వారా చెప్తుంటారు కానీ ఎవరు కూడా చూపించరు తులారాశి వాళ్ళకి మే నెలలో ఏటి వచ్చింది ఏటి అనేది. మనం ఇది చూసుకున్నట్లయితే మాత్రం మీకు స్నేహితుల ద్వారా మీకు మంచి హెల్ప్ఫుల్ అనేది దొరికే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు ఏదైనా విషయంలో కానీ, ఆర్థికంగా కానీ, లేదంటే ఇతరులకి సహాయం చేయడంలో మీరు మోసపోయినప్పుడు కానీ, మీకు స్నేహితుల ద్వారా కూడా మీకు భరోసా అనేది మీకు దొరుకుతుంది. ఎందుకంటే మనకి ఒక మంచి స్నేహం అనేది దొరకడం చాలా కష్టం. కానీ తులారాశి వాళ్ళకి మంచి స్నేహితులు, ప్రాణమిచ్చే స్నేహితులు దొరుకుతారు. మనకి మే నెలలో వాళ్ళ చుట్టూ ఉంటారు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నాము, నీకు ఏ ఆపద రాదు, మేము చూసుకుంటాం అనేటువంటి భరోసా ఇచ్చే స్నేహితులు మీకు దొరుకుతారండి. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పర్లేదు. ఆర్థికంగా ఆదుకుంటారు, అన్ని విధాలుగా సహాయం చేస్తారు. అలాగే మీకు మంచి భరోసా కూడా ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి తులారాశి వాళ్ళకి. అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్లో చూసుకుంటే మాత్రం చిన్న చిన్న భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తాయి. వచ్చినప్పటికీ కూడా వాళ్ళు చాలా చక్కగా వాళ్ళు వాళ్ళ లైఫ్ని లీడ్ చేసుకోగలుగుతారు. ముఖ్యంగా స్త్రీలైతే మాత్రం చాలా ఓపికగా ప్రతి విషయంలో కూడా నా సహనం అనేది చాలా బాగా పాటిస్తారండి. ఎంత కోపం వచ్చినా సరే తులారాశి వాళ్ళ స్త్రీల గురించి మనం ఎంతో చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు విధానంలో కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి కోపాన్ని అధిగమించి వాళ్ళు బయట పెట్టకుండా వాళ్ళ కోపాన్ని బయటకు చిరునవ్వుతోటి, వాళ్ళ కష్టం ఎంత ఉన్నప్పటికీ కూడా సహనంతో వాళ్ళు మాట్లాడే విధానం అవ్వచ్చు. ఎంతో కష్టపడుతుంటారు ఉదయం నుంచి రాత్రి దాకా. శ్రమజీవులు. తులారాశిలోని స్త్రీలను మనం శ్రమజీవుల కింద వర్ణించవచ్చు. పాపం బాగా కష్టపడతారు, భర్తను బాగా చూసుకుంటారు, పిల్లలు అంటే ప్రతి రాశి రాశి వాళ్ళు పిల్లల్ని చాలా చక్కగా చూసుకుంటారు. కానీ ముఖ్యంగా తులారాశి వాళ్ళు మాత్రం పిల్లల మీద చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తుంటారు. వాళ్ళ చదువు కోసం, కెరియర్ కోసం, అలాగే వాళ్ళ ఫుడ్ విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా, చివరికి డ్రెస్ సెన్స్లో కానీ, అంటే వాళ్ళు పిల్లలు చాలా మేము పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు అనేటువంటి ఒక రకమైనటువంటి భావనతో ఉంటారు. వాళ్ళు మా పిల్లల్ని బాగా చదివించుకోవాలి, ఒక మంచి స్టేజ్కి తెచ్చుకోవాలి, వాళ్ళు ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో స్థిరపడాలి, వాళ్ళ ఒక అభ్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్తే మనం చూడాలి అనేటువంటి తల్లి తాలూకా తపన మనకి తులారాశిలో చాలా చక్కగా కనిపిస్తదండి. అదే విధంగా పిల్లలు కూడా చాలా బాగా చదువుతారు. అలాగే తల్లిదండ్రుల మనసుని అర్థం చేసుకుంటారు. అలాగే మే నెలలో టెన్త్ గాని, ఇంటర్ గాని, జూన్ ఈ జేఈఈ మెయిన్స్ అడ్వాన్స్ గాని, గ్రూప్ మెయిన్స్ రాస్తున్న పిల్లలందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి తల్లిదండ్రుల్ని అబ్బురపరిచే అవకాశాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మంచి సీట్స్ కూడా సంపాదించుకుంటారు కాలేజీల్లోని. చాలా చక్కగా ఉంది. అలాగే గత నాలుగైదు సంవత్సరాల నుంచి మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళకి కూడా ఈ మే తర్వాత ఒక మ్యాచెస్ అనేది సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే జాబ్స్ కోసం కూడా చూస్తున్న వాళ్ళకి కూడా మే థర్టీ నుంచి కూడా వాళ్ళకి మంచి గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది. కాబట్టి జూన్, జూలై ఆర్ ఆగస్ట్లో మీకు ఒక మంచి జాబ్ అనేది వచ్చే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయండి. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు హెల్త్ ఇష్యూస్‌లో చూసుకుంటే మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే వెన్నుకు సంబంధించింది కానీ, మైగ్రేన్ తలనొప్పి కానీ, విపరీతమైన తలనొప్పి కానీ ప్రతి విషయంలో, అలాగే ఆలోచనలు ఎక్కువగా ఉండడం వల్ల మీకు హెడ్‌ఏక్ చాలా ఎక్కువగా వస్తుంటది. అలాగే ముడుకులకి సంబంధించినటువంటి నడవలేకపోవడం, కూర్చుంటే లెగలేకపోవడం అనేవి కొంచెం ముఖ్యంగా జాబ్ హోల్డర్స్‌కు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ జాబ్ హోల్డర్స్ విషయంలో చూసుకుంటే శ్రమ ఎక్కువగా ఉంటుంది. పని తాలూకు ఒత్తిడి ఈ మే, జూన్‌లో కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రెషర్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి పాపం వాళ్ళు చాలా అలసిపోతారండి. అలాగే మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇంకా మరించి విషయాలు మనం తెలుసుకుందాము. అలాగే వీరు తులారాశి వాళ్ళకి ముఖ్యంగా వ్యాపారస్తులకు చూసుకున్నట్లయితే బిజినెస్ కూడా బావుంటుంది. చాలా చక్కగా ఉంటుంది. అలాగే క్యాష్ రొటేషన్ అనేది చాలా చక్కగా తిరుగుతుంది. అలాగే పైనుంచి అప్పులు తీసుకొచ్చిన దానికి కూడా టైం టు టైం మన ఇంట్రెస్ట్ కట్టడం గానీ, వాళ్ళకి అసలు ఇవ్వడం గానీ అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే ఫ్యామిలీతోని ఒక మంచి తీర్థయాత్రలకు వెళ్ళడం గానీ, బయటకు బంధువుల ఇంటికి వెళ్ళడం గానీ అన్నీ కూడా మే నెలలో జరుగుతాయి. చాలా చక్కగా ఉంటుంది. ఏ విషయంలో కూడా ఇబ్బంది పడవలసిన అయితే పని అయితే లేదు. అలాగే ఇంకా మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఎక్కువగా తులారాశి వాళ్ళు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే మాత్రం ప్లీజ్ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవో చాలా ఛానల్స్ పిచ్చి పిచ్చి అన్నీ కూడా వీడియోలు మనం చూస్తూ ఉంటాం డైలీగా. దానికి ఏవో ఎటువంటి ఉపయోగం లేదు. కానీ ఇలాంటి ఛానల్ అంటే మనకి టారో కార్డ్స్ ద్వారా కానీ, నక్షత్రాల ద్వారా కానీ, రాసుల కోసం కానీ, అలాగే న్యూమరాలజీ పరంగా కానీ మీకు అన్ని విషయాలు కూడా ప్రతిరోజు కూడా మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తుంటాను. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే తులారాశి వాళ్ళకి కొంచెం ఆర్థికంగా కొంచెం ఈ ఈ మంత్ మే ఆర్ జూన్లోని మీకు కొంచెం ఒక సైట్ తీసుకునే అవకాశాలు ఉన్నాయండి. అలాగే కొంచెం అది ఈఎంఐల విషయాలు అవ్వచ్చు, లేదంటే కొంచెం ఏదైనా మీరు ఒక సైట్ అనేది తీసుకుంటారు. ఒక మంచి ప్లేస్ అనేది కొనుక్కోగలుగుతారు. కుటుంబంలో కూడా వాతావరణం చాలా సంతోషంగా ఉంటుంది. అమ్మా నాన్నలు కూడా చాలా సంతోషిస్తారు మీరు స్థలం కొనుక్కోవడం వల్ల. అలాగే మీకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా తులారాశి వాళ్ళకి మే, జూన్లో చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి మీరు మీరు ఈ రెండు నెలలు కూడా కొంచెం ఖర్చులు అనేవి కొంచెం తగ్గించుకొని ఇన్వెస్ట్మెంట్స్ మీద కానీ మీరు కానీ అమౌంట్లు కానీ పెట్టినట్లయితే మాత్రం పిల్లల భవిష్యత్తు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. Please subscribe my channel. ఇంకో వీడియోలో ఇంకొన్ని మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Please please subscribe my channel. Me Dilip.